జోగులాంబ గద్వాల జిల్లాలో మొత్తం సాగు విస్తీర్ణం వచ్చేసి 5,35,000 ఎకరాలు ఉంటుంది. ఈ 5,35,000 ఎకరాల్లో మన వానాకాలంలో దాదాపు 4,20,000 నుంచి 4,50,000 మధ్యలో మనకు సాగు అవుతుంది. అలాగే యాసంగిలో 1,20,000 నుంచి 1,50,000 మధ్యలో సాగు. అయితే ముఖ్యంగా మనకి ప్రధానమైన పంటలు చూసినట్టయితే మన జోగులాంబ గద్వాల జిల్లాలో పత్తి ప్రధానమైన పంట ఉంది. దాదాపుగా పోయిన సంవత్సరం 1,90,000 ఎకరాలు వేస్తున్నారు. ఈ సంవత్సరంలో 2,10,000 ఎకరాల వరకు మనకి రావడానికి అవకాశం ఉంది. అలాగే రెండవ ప్రధానమైన పంట వచ్చేసి వరి. పోయిన సంవత్సరం 90,000 ఎకరాల్లో వేశారు. ఈ సంవత్సరం కూడా 90,000 ఎకరాల్లో వేస్తారని అంచనా ఉంది. అలాగే మా మూడవ ముఖ్యమైన పంట ఏంటంటే పల్లి. పల్లి కూడా మనకి దాదాపు 10,000 ఎకరాల పై చిలుకు వేస్తారు. పోయిన సంవత్సరం కూడా 10,000 ఎకరాల పై చిలుకు వేశారు. అలాగే మనకి కంది చూసినట్టయితే ఈ సంవత్సరం మనం కందిని పత్తిని ప్రోత్సహించమని చెప్పేసి ప్రభుత్వం మనకి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. పోయిన సంవత్సరం 27,000 ఎకరాలు ఉంటే ఈ సంవత్సరం 30,000 ఎకరాల పైచిలుకు వేయించాలని చెప్పేసి మేము రైతులతో మీటింగ్లు పెట్టి రైతు వేదికల్లో సన్నద్ధమవుతున్నాము. అలాగే లాస్ట్ చివరికి మొక్కజొన్న, ఈ ఐదో పంట అయినటువంటి మొక్కజొన్న కూడా మనకి పోయిన సంవత్సరం 10,000 ఎకరాలు ఉంది. ఈ సంవత్సరం కూడా 10,000 ఎకరాలు వస్తుంది. అలంపూర్ తాలూకా, అలంపూరు తుంగభద్ర బెల్ట్ ఏరియాలో వస్తుంది. ఈ సంవత్సరం మనము ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏముందంటే పత్తి మరియు కంది, నూనె గింజలకు సంబంధించిన పల్లి కానీ ఆయిల్ పామ్ కానీ ఇవి ఎంకరేజ్ చేయమని చెప్పేసి మనకి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. వాటి దిశగా ఈరోజు రైతు వేదికలో కూడా ఒక ఆయిల్ పామ్ పైన మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. జిల్లా ఉద్యాన శాఖ అధికారి కూడా వచ్చి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ జిల్లాలో నీటి వనరులు బాగా ఉన్నదానివల్ల మనకి ఈ పత్తి విస్తీర్ణాన్ని కొంచెం పెంచినట్టయితే ఇంకా రైతులు మంచి లాభం పొందుతారు. ఎందుకంటే దీనికి ఎంఎస్పి ఉంది, అష్యూర్డ్ మార్కెట్ కూడా ఉంది, మంచి డిమాండ్ కూడా ఉంది. అందువల్లనే ఒక 22 లక్షలే కాకుండా ఇంకా 2 లక్షల కన్నా ఇంకా ఎక్కువగా సాగు చేయించడానికి కోసం మా క్షేత్రస్థాయి సిబ్బందికి మేము ప్రణాళిక రూపొందించమని కూడా చెప్తున్నాము. అదేవిధంగా దాని ప్రకారమే క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించమని, రైతులను ప్రోత్సహించమని చెప్తాము.